Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
Flyover ముఖం చూడలే, నార నారపల్లి నుంచి ఏదులాబాద్ దాకా పదిహేను కోట్లతోటి రోడ్ వేయించిన బ్రహ్మాండంగా. కాచివాని కొర్రాంలో కానీ చౌదరిగూడ కానీ ఇవన్నీ బ్రహ్మాండంగా హైవే రోడ్లకు వేయించిన. ఎక్కడ చూడు రోడ్లు, ఎక్కడ చూడు ఈ ఆక్సిజన్ పార్కులు ఎప్పుడైనాయి ఇవన్నీ మన బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాదా? పేద ప్ర అందరికి కూడా వాకింగ్ పోవాలన్నా పిక్నిక్ పోవాలన్నా మంచి ఆక్సిజన్ పార్కులు తెరిచినామయ్యా. ఒకప్పుడు నువ్వు ఇదే పిడిదాస్ కూడా కార్పొరేషన్ చూడు, ఇప్పుడు చూడు ఎట్లయింది అద్భుతంగా. నూట పది కోట్లు పెట్టి ఆ కాలువ చేస్తే ఇప్పుడు ఇదే కృష్ణాగౌడ్ దాంట్లో ఏరియాలో ఆరేడు కోట్లతోటి ఆ పెద్ద పెద్ద మనుషులు పోయేటంటే పైపులు వేసి ఆ నీళ్ళన్నీ ఆ కాలనీలో రాకుండా చేయలేదా? అదంతా జరగలేదా? వాడు కాంట్రాక్టర్ దొంగ ఎలా రాలేక చేయలేకపోయింది కానీ లేకపోతే ఇదంతా పని అయిపోతుండే కదా. మామూలు పనులా, ఒక యుద్ధం లెక్కనే ఒక్కనాడు విరామం లేదు. ఒక్క కార్పొరేటర్ కానీ ఒక కౌన్సిలర్ కానీ ఒక సర్పంచ్ కానీ రోజు పని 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 పని. ఎన్ని ఇనాగ్రేషన్స్, ఎన్ని పనులు, ఎంత ఇది. వీళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. అప్పుడే ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం ప్రభుత్వం వచ్చినప్పుడు ఎట్లా చేయాలి? నువ్వు ఆరు గ్యారంటీలు ఎట్లా చేస్తావు చెయ్యి, తప్పులేదు, మేము కూడా సహకరిస్తాం గవర్నమెంట్కు, మేము కూడా పార్ట్ ఆఫ్ గవర్నమెంటే కదా. కానీ ఇంత దౌర్జన్యం ఏందా? వాంది కూలగొడతాం, నీ అంతు చూస్తాం, నీ పని చూస్తాం, ఆ ప ఇదే పూర్ణిమ. నేను ఏడజుండే ఇట్లా వాళ్ళు గెలిచిన వాళ్ళు లెక్క తిరుగుతుర్రా ఓడిపోయిన వాళ్ళు. అది మీరు పర్ఫెక్ట్గా ఒక లిస్టు తయారు చేసుకొని first list, second list, third list, first phase, second phase, third phase అంటే పర్ఫెక్ట్ అందరికి వస్తాయి ఫలాలు.
సార్ దీని ఒక మ్యాండేటరీగా ఉంటుంది సార్. మ్యాండేటరీ తీసుకొని ఆ లిస్ట్ అవుట్ చేసుకోవాలి. మ్యాండేటరీ మా దాంట్లో యూనియన్లో మ్యాండేటరీ తీసుకొని చేస్తాం మేము.
నేను ఎట్లా చేస్తానే? నేను నేను ఒకసారి
ఆ పరంగా ఇస్తే మీరు ఓకే చేయండి. ప్రతి దాంట్లో మ్యాండేటరీ ఉంటుంది.
మీరు ఒక
మ్యాండేటరీ ప్రకారమే ప్రామాణికంగా తీసుకొని చేస్తాం.
అది ఇప్పుడు మీ దాంట్లోనే మాకంటే ఎక్కువ రాజకీయాలు మీ దాంట్లో అయిపోయినాయి అన్న.
ఉన్నది సార్ ఇక్కడ
ఎందుకంటే మీ తాను కూడా కొత్త కొత్త ప్రెసిడెంట్లు అవుతున్నారు, కొత్త కొత్త గ్రూపులు పెడుతుర్రు, కొత్త కొత్త అసోసియేషన్లు పెడుతుర్రు, మీ దాంట్లో కొత్త కొత్త ప్రెసిడెంట్ సెక్రటరీలు ఆఫీసులు తెరుస్తుర్రు.
ఏదైనా కానీ సార్ ఇక్కడ
మాకే ఇన్విటేషన్ ఇస్తూ ఉన్నారు, మా ఆఫీస్ తెరుస్తున్నాం, మేము ప్రెసిడెంట్, మేము సపరేటు, మాది ఇది అని. మాకే అర్థమవుతలేదు.
సార్ ఇవన్నీ సార్ ఇవన్నీ సెకండరీ సార్. Last please sir one thing listen sir.
ఇక మేము ఇప్పుడు ప్రజలను చూస్తున్నామా?
చాలా మంది మీరు ఎంపీ అయిన కానీ మీ బోయినపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి కూడా మీరు ఎంపీ అయినప్పటి నుంచి ప్రొఫెషనల్ ఫీల్డ్ జర్నలిస్ట్ చాలా మంది ఉన్నారు. ఈ ఏరియా నుంచి కూడా రాసిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజు వరకు కూడా మేడ్చల్లో ఎవరికి ఏ జర్నలిస్ట్ కూడా మీరు ఇళ్ల స్థలం కానీ ఇది గత ప్రభుత్వంలో మిగతా నియోజకవర్గాల్లో ఆ ఎమ్మెల్యేలు ఇనిషియేట్ తీసుకొని వాళ్ళు ఇప్పించారు. కానీ ఇప్పటివరకు మీరు చేయలేదు. కనీసం ఈసారైనా మీరు చేస్తారా లేదా?
ఈడ ఎట్లయిందంట అన్న, ఒక్కో తాన వందల మంది అయ్యారు మున్సిపాలిటీలో. మా జవహర్ నగర్లో కూడా నూట యాభై రెండు వందల మంది ఉన్నారన్న. యాడికి పోయినా నాకు అర్థమైతలేదు లిస్టు. నీకు ఉన్న వాస్తవం చెప్తున్నా నేను. నాకు కుట్ర రాజకీయాలు తెలియదు. నేను కడుపులో కత్తులు పెట్టుకొని తిరిగా ప్రేమ మనిషిని. నాకు కుల్ల కుల్ల ఉంటే నేను అన్ని కుల్ల కుల్ల చెప్తాను.
పక్కా నియోజకవర్గంలో ఏ విధంగా చేశారు, ఏమి
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా, నాకు బాధ కలిగింది. నేను కొందరికి ముప్పై రెండు మందికి నేను మేడ్చల్ ఇప్పించిన. ఇప్పిస్తే కూల్చేసిర్రు.
కూల్ చేశారు. మీరు ఆపలేకపోయారు, మీరు ఆపలేకపోయారు కదా.
కలెక్టర్కు చెప్పి వేరేళ్ళే మీ దాంట్లోనే. అరే ఉండనా, నేను చెప్తా, నీకు దండం పెడతాను, దండం పెడతాను నేను చెప్.
కలెక్టర్ వాస వెంకటేశ్వర గారు ఉన్నప్పుడు మీరు ఫోన్ చేస్తే కూడా లేపలేదు ఆయన.
అరే కలెక్టర్ నా దగ్గర కూర్చున్నాడు, ఆయన ఆడ గులగొడుతురు.
మా పుస్తకాలు డిన్నర్స్ మళ్ళా
నేను కట్టుకేసారు చెక్ పోస్ట్ కాడున్నా వాని బతిలానే కలెక్టర్ని నేను.
మీకు అంతర్గతంగా ఉన్నాయి, ఆయన కూలగొట్టించి
బతి వాళ్ళు పుస్తెలతాడు బంగారం గిరి పెట్టి కట్టుకున్నాడు. వే మీ వాళ్ళే కొందరు కంప్లైంట్ చేసిరల్లా చేసిర్రా, నాకు తెలుసు, నాకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు.
ఈరోజు.
అందులో కొందరికి ఏం చేసినా, కొందరికి ఇప్పుడు అందులో వేరే దాంట్లో ఇప్పించిన ప్లాట్లు.